ధనస్సు రాశి. ఈ రాశి వారికి అనుకూల్యమైనటువంటి కాలం, అనుకున్నటువంటి కార్యాలు నెరవేరుతూ ఉంటాయి. చేయదలుచుకున్నటువంటి పనులలో పురోభివృద్ధి సాధింపజేసేసుకుని సక్రమైన పద్ధతుల్లో ఇతరులకు సహాయ సహకారాలు చేయడానికి మంచి మార్గంతో మంచి మనస్సుతో ముందుకు వస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఇతరులు ఎంతోమంది యొక్క జ్ఞానతృష్టను పొంది చక్కని ఆ కార్యాలన్నీ కూడాను నెరవేర్చుకొని మంచి పేరు ప్రతిష్టలు పొందారు. కనుక ఈ యొక్క గ్రహ సంచారం కొంతమేర బాగుండి కొంతమేరకు మిశ్రమంగా ఉండడం వల్ల మీరు మంచి ఫలితాలు మరింతగా పొందాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క చెప్పడం జరిగింది. కనుక ఇలాంటివి ఆచరించుకోవాలి అనుకున్నప్పుడు మీరు తప్పకుండా శివార్చన అనేది చేసుకోండి. శివార్చన యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించేసి అప్పుడు కార్యాన్ని ప్రారంభించండి. తప్పకుండా దిగ్విజయాన్ని పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.